నాను నా నేను ఒక మహిళగా ఒక మహిళ బాధ ఏంటో అర్థమవుతుంది కాబట్టి ఒక ఒక ఆడపిల్లకి తల్లిగా కూడా చెప్తున్నానండి మనం రోజు చాలా అన్యాయాలు చూస్తున్నాం రోజు ఎన్నో రేప్ కేసులు అంట ఎంతో మంది వదిలిపెట్టుకోవడాలు భర్త భార్య భర్తలు హింసలు అన్ని చూస్తున్నాం మనకు అన్ని తెలుసు కానీ ఈ రోజు నా దాకా ఒక అమ్మాయి వచ్చింది న్యాయం చేయమని అడుగుతున్నా నా దాకా ఒక అమ్మాయి వచ్చింది వచ్చి అక్క నాకు నువ్వే గతి ఇంకేం నేనేం చేయాలి ఇప్పుడు చెప్పు నాకేం తెలియదు ఎక్కడో వేరే రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చింది వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చింది సో ఒక సాటి ఆడపిల్లగా నేను చాలా ప్రయత్నించినాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి ఎటువంటి ఏమంటారు బయట ప్రపంచానికి తెలియకుండానే ఆడపిల్ల మర్యాద పోకుండా కాపాడడానికి నేను ప్రయత్నించినాను ఈ రోజు మీడియా దాకా వస్తా ఉంది అంటే కారణం నా ఓపిక నశించిపోయి ఈరోజు మీడియా దాకా వచ్చానమాట మీడియాను గవర్నమెంట్ను ఆ తర్వాత ప్రెస్ మీ ప్రెస్ను పోలీసు వాళ్ళను మరియు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని అందరిని ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేసేంత వరకు మీరు నాతో పోరాడాలి ఎందుకంటే ఈ అమ్మాయికి ఈ అమ్మాయిని మోసం చేసిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో టీచర్స్ స్పెషల్లీ టీచర్స్ స్కూల్ నడుపుతున్న కరస్పాండెంట్స్ సో వాళ్ళేమో చదువులేని అనామికలు కాదు చదువుకున్న వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు సమాజంలో మంచి పేరున్న వాళ్ళు అలాంటి వాళ్లే ఒక అమ్మాయిని చదువుకున్న అమ్మాయిని మోసం చేశారు సో దయచేసి అందరికి చేతులెత్తి దండం పెడుతున్నాను అమ్మాయికి న్యాయం చేసేందుకు అందరికి రండి బాలాజీ విద్యాలయ హనుమాన్ నగర్ అందరికి ఒకటే విన్నపం జరిగింది ఆ అమ్మాయికి ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి రెండు సంవత్సరాలు ఆ అమ్మాయిని అన్ని రకాలుగా ఉపయోగించుకొని వదిలేసి పారిపోయినారు పెళ్లి చేసుకుంటాననే మాట ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు మాట ఇచ్చి డిసెంబర్ ఆరుకు పెళ్లి అని కూడా పెట్టుకుని పారిపోయినారు గురు ఈశ్వర ప్రసాద్ బుగడే నాగరాజు బుగడే నాగవేణి పద్మా నా పేరు చందన మంజునాథ్ నేను పుట్టింది పెరిగింది అన్ని మైసూర్లోనే కర్ణాటక లైక్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎంటెక్ ఎంటెక్ చదువు చదవడానికి నేను బెంగళూరుకి వచ్చాను బెంగళూరులో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో ఎంటెక్ చదివాను అది అయినప్పుడు అక్కడే క్యాంపస్ ప్లేస్మెంట్స్ అయింది గ్రీన్స్ ఎలక్ట్రిక్ కంపెనీ అని లైక్ కంపెనీ వర్క్ మాట్లా మాట్లా

ఇబ్బ్రూను సేమ్ కంపెనీస్ అలా ఇద్దరు బ్రీమ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ అది అర్థం ఓలా ఎలక్ట్రిక్ సో స్టార్టింగ్ అది నమ్ విషయ ఫస్ట్ టైం ఈ లైక్ గురు అవున్ పేరెంట్స్ ఎదుర ఆంటీ గురు మదర్ కి నచ్చదు ఇనిషియలీ లైక్ గురు చెప్ ఆ టైంలోనే చెప్పాడు నా ముందే చెప్పాడు లైక్ మేమిద్దరు బెంగళూరులో ఒక లైక్ సేమ్ ప్లేస్ లోనే ఉన్నాం కదా నా ముందే చెప్పింది మిమ్మల్ని వదులుతా తన్ని వదిలేనని లైక్ చెప్పినప్పుడు వాళ్ళు మదర్ కి భయం వేసి ఓకే ఫైన్ అని ఒప్పుకున్నారు ఇది అయినప్పుడు లైక్ ఆగస్ట్ లోనే వాళ్ళు మా ఇంటికి లైక్ నా పేరెంట్స్ ఇక్కడ వచ్చి అందరూ మాట్లాడారు అన్ని ఇది ఇదైనప్పుడు ఈ టైంలోనే నాకు ఒక ఇంటర్నేషనల్ కంపెనీలో మంచి ఆఫర్ వచ్చింది సో నా సాలరీ గురుకైనా ఎక్కువ అయింది ఇది ఆంటీకి తట్టుకోలేకపోయారు సో చిన్ని చిన్ని మాటలు అన్ని పెద్ద సో ఏదో ఒక డౌరీ విషయం వచ్చింది లైక్ కొంచెం ఎక్కువ అడిగారు నా పేరెంట్స్ కి ఏ ప్రాబ్లం లేదు నా అల్లుడు కదా నేను ఇస్తా అని మా మా ఫాదర్ చెప్తున్నారు నేను అడిగాను అవును ఆంటీ అది చాలా ఎక్కువ అయింది లైక్ లేటర్ మేము అర్న్ చేసి నేవు లైక్ నవ్వి నవ్వు మాట్కొచ్చేది ఇప్పుడు కొంచెం తక్కువ చేసుకుని ఆంటీ అని అది అది కాదు ఇది కాదు అని నా మీద కూడా లైక్ ఎగరీ చిన్న చిన్నదాన్ని పెద్ద ఆంటీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను లైక్ మైసూర్ లో కూడా నేను కంప్లైంట్ చేసి వాళ్ళు పెళ్ళి ఇలా మాట్లా ఆయనప్పుడు కూడా వాళ్ళు క్యాన్సిల్ చేశారు ఏం చేయాలని చెప్తే వాళ్ళు పెళ్లికి ఒప్పుకొని అబ్బాయి అక్కడి నుంచి బారిపోయాడు లైక్ నాకు తెలీదు ఇక్కడ అని ఇక్కడికే వచ్చాడు ఇప్పుడు లైక్ టూ త్రీ డేస్ మాకు అందరూ పెద్దవాళ్లతో మాట్లాడి నవంబర్ థర్టీన్త్ ఫోర్టీన్త్ ఎంగేజ్మెంట్ చేస్తా డిసెంబర్ సిక్స్ పెళ్లి చేస్తా అన్న మాట ఇచ్చి వచ్చారు ఆంటీ లైక్ నవంబర్ థర్టీన్త్ మార్నింగ్ ఫోర్ ఏఎం నుంచి ఆంటీ కూడా అబ్స్కోండ్ ఇక్కడే పడుకున్నారు ఫోర్ ఏఎం నుంచి వాళ్ళు కూడా అబ్స్కాండ్ అయ్యారు పెళ్లి అంతే లైక్ తనతో టూ ఇయర్స్ ఆ నమ్మకంతో ఉండేది టూ ఇయర్స్ వీళ్ళతో ఉంది ఇంట్లో ఎవరినో పెళ్లి చేసుకోవడం నాకు వద్దు తనతోనే పెళ్లి చేసుకో చేయాలని ఇక్కడికి వచ్చాను ఇక్కడ వన్ వీక్ అయింది నేను ఇక్కడ వచ్చి మైసూర్ బ్యాంగ్లూరులో వర్క్ చేస్తున్నాను తను ఇంట్లోనే ఎయిత్ డే ఈ రోజు ఎయిత్ డే ఎయిట్ డేస్ అయింది హ వాళ్ళ వాళ్ళ అమ్మ ఇక్కడ ఉన్నారు రోజు నాకు కన్విన్స్ చేస్తున్నారు నీకు మంచి జాబ్ ఉంది వేరే అబ్బాయి వస్తుంది నీ లైఫ్ లో వాళ్ళని పెళ్లి చేసుకో ఊరు వద్దు వేరే అబ్బాయి ఉండు అని చెప్తూనే ఉంటారు నేను చెప్పినాను ఆంటీ నా క్యారెక్టర్ అలా లేదంటే ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను ఎప్పుడు వాళ్ళు మాట ఇచ్చారు లైక్ నవంబర్ కి ఎంగేజ్మెంట్ చేస్తామని నవంబర్ ట్వెల్త్ మార్నింగ్ నుంచి అప్స్పాండ్ అయ్యారు చందన మంచునాథ్ పేరు అండి అడ్వకేట్ బార్ అసోసియేషన్ నేను ఈ అమ్మాయి చందనా అనే అమ్మాయికి సపోర్ట్ గా వచ్చాను ఈ అమ్మాయి బెంగళూరులో లివిన్ రిలేషన్షిప్ లో ఉంది బుగడే నాగరాజ్ గారి కొడుకు గురు ఈశ్వర్ ప్రసాద్ బుగడే నాగవేణి గారి కొడుకు సో ఈ అమ్మాయి ఒక వారం నుంచి ఇక్కడ పోరాటం జరుగుతోంది మా మా మధ్యలో పెద్దవాళ్ళ మధ్యలో అంటే స్కూల్ అసోసియేషన్ వాళ్ళ మా మీడియేషన్ మధ్యలో మాట ఇచ్చిపోయారు డిసెంబర్ ఆరున పెళ్లి చేసుకుంటాము నిన్నటి రోజు ఎంగేజ్మెంట్ జరుగుతుంది అనేసి మాట ఇచ్చిపోయి ఈ రోజు నిన్నటి నుంచి అబ్స్కాండింగ్ అందరి నంబర్లు స్విచ్ ఆఫ్ లో ఉన్నాయి మేము అడిగితే మాకు అందరి మా మీడియేషన్ వచ్చిన వాళ్ళు కూడా మాకేం సంబంధం లేదు అని చెప్పారు కానీ స్కూల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తూ నీకు మేమంతా ఉన్నామని చెప్పి మాట్లాడి పెద్దల సమక్షంలో మాట ఇచ్చి మరి పారిపోయినారు సో అందుకోసం ఈ అమ్మాయికి న్యాయం జరగాలి పెళ్లి చేస్తామండి డిసెంబర్ ఆరున పెళ్లి చేస్తామని ఒప్పుకొని పోయినారు వాళ్ళు డిసెంబర్ ఆరున మాట్లాడి ఆ అమ్మాయి ఇన్ని రోజుల నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంది వాళ్ళమ్మ నాన్న అందరు ఉండగానే వాళ్ళ ఇంట్లోనే ఉంది ఉండి వాళ్ళ అమ్మ నాన్న కూడా కన్విన్స్ చేసి అంతా వీళ్ళని ఈ అమ్మాయిని మభ్య పెడుతూ చేసుకుంటాం చేసుకుంటామని మభ్య పెడుతూ పారిపోయారు నిన్నటి పొద్దున్నీ అందరు పెద్దల మధ్య సమక్షంలో ఒప్పుకుని పోయినారు పెళ్లి చేస్తామనేసి సో అందుకోసం న్యాయ పోరాటం కోసం ఇక్కడ దాకా వచ్చామండి మేము పద్మదేశాయ్